కూడా అసంతకు దయచేసి మంచిదేనే కదా చాక్లెట్ లీ పండిస్తాను ఇంకో సైలెంట్ చిల్డ్రన్ గుడ్ మార్నింగ్ హోప్ ఎవ్రీవన్ జాయిన్ ద క్లాస్ We are going to start our new topic in computers, which is parts of computer. Which is parts of computer? What is it, children? Parts of computer. Everyone. Parts of computer. Uh, good. Very good. <laughs> <laughs> Mute okay, your audio Parts of computer Yes parts of computer Children we have so many parts in our body Right Likewise computer also have so many parts Out of them there are 4 main parts Children Ok shall I tell you the names Yes. Manchu, Manchu, it's a time ending. Manchu is the name. Please use your devices, children. No more noise in the class. Please, please use your devices. And back to the class now. Okay, children, where are we? Yeah, parts of computer. First one, monitor. What is the first one? Monitor. వాయతస్యితామిత వాయరతరి త్యార్యారుతి చిక్ట్డా వాయరత్ కారిదామా కెర్డ్టామా గెరాయర్యారా మా ఇడ్డామా పెరిత్కేతామా డ్కారిదామ� ma'am, there is no Pandu in Pakistan. No. <laughs> वेरामी या नो सेंटा पढ़ छिला नॉट सेंटा पढ़ छिला थर्ड वन थर्ड वन चिल्ड्रन थर्ड पार्ट इज कीबोर्ड व्हाट इज द काका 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 केजी 40 रुपी काका काका थर्ड वन इज कीबोर्ड चिल्ड्रन चिल्ड्रन प्लीज म्यूट योर डिवाइसेस काइंडली प्लीज प्लीज यू आर ऑल गुड चिल्ड्रन प्लीज म्यूट योर डिवाइसेस ओके थर्ड वन इज కాకరకల్లు ఓకే గోకీ బోర్డ్ ఓకే యు హావ్ గॉट கரెక్ట్ వి దీస్ కీబోర్డ్ ఓకే హ్రీ బోర్డ్ అవుట్ కి చిల్డ్రన్ నౌ ఇట్స్ ఎనిష్ 3 పార్ట్స్ నేమ్స్ నో లెట్ మీ ఆస్క్ యు వన్స్ ఓకే చిల్డ్రన్ హూ వి జమ్బి She can know, she can answer, no problem. Yes, Devi, please. it is kakataya. It is not Kaya. Keyboard, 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 keyboards. Okay, okay, children. I hope time is up. I don't know. How come vegetables entered my computer class? We discussed everything except our computer parts. Hopefully, by God's grace, tomorrow again we'll start the same computer parts once again without vegetables. क्लियर यस टीचर सायरा 15 मिनट्स यू आर गोइंग टू हैव यस टीचर सायरा 15 मिनट्स यू आर गोइंग टू हैव ब्रेक टाइम आफ्टर ब्रेक टाइम यू विल बी हैविंग योर तेलुगु पीरियड चिल्ड्रन सो गेट रेडी विद योर तेलुगु बुक्स दैट इज ऑल फॉर टुडेस क्लास थैंक यू सायरा थैंक यू टीचर सायरा टीचर ब्रेकचे सायरा हम एंडम आ मम्मी नो वेजिटेबल स्टूडेंट टुमारो एक्टिविटी इन कंप्यूटर क्लास ఆఫ్టర్ బ్రేక్ అందరూ అంకిత ఎలా పిల్లలు నేను నేర్చుకున్న పద్యం మీ గుర్తున్నా అంకిత రిమెంబర్ దా పద్యం నేర్చుకున్నావా అని అడిగేను కదా తెలుగు డ్రింగే తెలుగునా నో టీచు సరే నేను చెప్తాను నువ్వు విను ఐల్ టెల్ అండ్ ఐల్ ట్రాన్స్లేట్ ఇన్ తెలుగు ఓకే ఇంగ్లీష్ ఓకే కమ్ ఆన్ టెల్ మీరా ఉప్పు కప్పు రంగు కప్పరంబు నొక్క పోలిక నుండు are learning nana sit properly కప్పులు నక్కలు ఎక్కడి నుంచి వచ్చాయో కప్పలు నక్కలే కనిపిస్తున్నాయి నాకు కప్పలు నక్కలు ఏంటమ్మా అయ్యో అంకిత వాట్ ఆర్ యూ డూయింగ్ అంకిత చూడు చూడ చూడ రుచిలా చూడ చూడ రుచిలా జాడ నేను ఒక సెంటెన్స్ చెప్తాను వాక్యం చెప్తాను అందరూ రాయండి అంకిత యువ్ టు రైట్ ద సెంటెన్స్ ఓకేనా ఎవ్రీబడి జస్ట్ లుకింగ్ టు మై స్క్రీన్ అండ్ గీత కొత్త బట్టలు వేసుకుంది మన చెత్త మన బాధ్యత గీత కొత్త పిల్లలు నేర్చుకున్నారు మీరు ఇంకేమి నేర్చుకోలేదు పిల్లలు సరే ఈ రోజు టైం అయిపోయింది కనీసం రేపైనా మంచి పాఠం నేర్చుకుందాం బాయ్ పిల్లలు సాయిరామ్ థ్యాంక్ యూ అమిత యూ లర్న్ ప్రాపర్లీ నాన్న సెల్ ఓకే థ్యాంక్ యూ ఓకే కమ్మంటే ఉప్ ఏంటి ఉప్పు కప్పులు నక్కలు ఎక్కడి నుంచి వచ్చాయో కప్పలు నక్కలే కనిపిస్తున్నాయి నాకు కప్పలు నక్కలు ఏంట నేతూయింగ్ అంకిత చూడు చూడ చూడ జావా ఓపెన్ just open everybody open your notebooks నేను ఒక సెంటెన్స్ చెప్తాను వాక్యం చెప్తాను అందరూ రాయండి అంకిత యు హావ్ టు రైట్ ద సెంటెన్స్ ఓకే నానా ఓకే టీచర్ కమ్ ఆన్ ఎవరీబడి జస్ట్ లుక్ ఇన్ మై స్క్రీన్ అండ్ రైట్ డౌన్ గీత కొత్త బట్టలు వేసుకుంది మన చెప్తా మన బాధ్యత

మీరు ఇంకేమి నేర్చుకోలేదు పిల్లలు సరే ఈ రోజు టైం అయిపోయింది కనీసం రేపైనా మంచి పాఠం నేర్చుకుందాం బాయ్ పిల్లలు సాయి రామ్ థ్యాంక్ యూ నా యూ లన్